బాంబే సర్కస్ తరఫున స్వాగతం. గ్రేట్ బాంబే సర్కస్ ఎల్లుండ శుక్రవారం 26th సాయంత్రం 7 గంటల నుంచి ప్రారంభం కాబోతుందండి. గ్రేట్ బాంబే సర్కస్లో విదేశీ కళాకారులు ఇథియోపియా నుంచి, రష్యా నుంచి, చైనా నుంచి ప్రదర్శించడానికి సిద్ధంగా ఉన్నారు. రోజు రెండు ఆటలు, శనివారం, ఆదివారం మూడు ఆటలు. సాయంత్రం 4:30కి ఫస్ట్ షో, సెకండ్ షో 7:30కి, సాటర్డే సండే 1:30, 4:30, 7:30కి షో అండి. నేను Ilyas Khan, circus organizer with Ummi manager and UK Nair our camp manager and Sampath గారు పిఆర్ఓ. మా ఆధ్వర్యంలో సర్కస్ ఇక్కడ రన్ చేయబోతున్నాం. జిమ్ఖానా గ్రౌండ్, పిల్లర్ నెంబర్ 1253, సికింద్రాబాద్.
Ticket rates?
Ticket rates 200, 300, 400 and 500.
Family combos ఏమైనా ఉన్నాయా సార్?
Family combos ఏముండవండి. 3 ఏళ్ళ పైన వాళ్ళకి కంపల్సరీ టికెట్ తీసుకోవాలి.
0 to 3?
0 to 3 free అండి.
Free. ఇది ఈ సంవత్సరం ఎన్నో సంవత్సరం సార్ ఇక్కడ?
ఇది 30 ఇయర్స్ తర్వాత వచ్చింది సార్ మనకి జిమ్ఖానా గ్రౌండ్కి అయితే. 30 ఇయర్స్ బ్యాక్ వచ్చాము మేము. 30 ఇయర్స్ తర్వాత మళ్ళీ జిమ్ఖానా గ్రౌండ్కి వచ్చాము. సికింద్రాబాద్.
ఏమేమి ఉంటాయి సార్? ఎంతసేపు ఉంటుంది సార్ షో?
షో వచ్చేసి 2 hours 15 minutes అండి. షోలో flying trapeze, Russian ring dance, foot juggling, press నోట్లు కంప్లీట్లీ ఇచ్చినారు. అలాగే గ్లోబ్లో బండి నడపడం, African art, acrobats, Russian ring dance and Russian juggling, అన్ని రకాల. అలాగే మా క్లౌన్ ఆర్టిస్టులు కూడా పిల్లల్ని ఎంటర్టైన్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు సార్. మీరందరూ కోఆపరేట్ చేస్తారని చెప్పేసి నేను కోరుకుంటున్నాను.
పార్కింగ్ పేడా సార్?
ఎన్ని రోజులు సార్ ఇది? ఎన్ని రోజులు?
ఆ parking paid sir. Sir, 30 days అండి. రషెస్ బాగుంటే ఇంకో 15 డేస్ పెంచుతుంది.
ఓకే, గతంలో
గెస్ట్ ఎవరు వస్తున్నారు Guest.
ఏమండి? Guest code of conduct sir, election code of conduct వల్ల no guest sir entertainment.
Okay, గతంలో 30 సంవత్సరాల కింద పెట్టారు కదా సార్, అప్పటికి ఇప్పటికి ఏమైనా డిఫరెన్స్ చేంజెస్ ఏమైనా చేశారా?
Sir, చాలా డిఫరెన్సెస్ ఉన్నాయి సార్. పూర్వం సర్కస్ అంటే యానిమల్స్తో ఉండేది.
Okay.
Due to central government ban, now wild life animals లేవు. 2001 నుంచి అండ్ వైల్డ్ లైఫ్ యానిమల్ ban అయిపోయింది. 2014 నుంచి ఏనుగులు కూడా బ్యాన్ అయింది. 2 ఇయర్స్ బ్యాక్ నుంచి డొమెస్టిక్ యానిమల్స్ కూడా బ్యాన్ అయిపోయింది.
Sir, any language?
Dog show ఉంది.
Dog show.
Dog show ఉంది. డాగ్ షో ఒకటే పర్మిటెడ్.
Sir, languages, ఎన్ని లాంగ్వేజెస్, ఎన్ని భాషలు?
అన్ని ఆల్ ఓవర్ ఇండియా నుంచి ఉన్నారు సార్ ఆర్టిస్టులు.
సర్కస్ ఎన్ని భాషలు?
ఓకే.
బెంగాలీ, మలయాళం. కంపెనీ వచ్చేసి 105 years old, Kerala company. Telugu వాళ్ళు ఉన్నారు, కన్నడ వాళ్ళు ఉన్నారు, తమిళ వాళ్ళు, అన్ని రాష్ట్రాల నుంచి ఉన్నారండి ఆర్టిస్టులు.